Sir, cheque bounce కేసులో మెజిస్ట్రేట్ కోర్టులో ఒక పది లక్షల చెక్ నేను బౌన్స్ చేసిన అంటే ఎలాంటి తీర్పులు వస్తాయి?
చెక్ బౌన్స్ కేసులో కనుక మీరు నిజంగానే డబ్బులు తీసుకొని బౌన్స్ చేస్తుంటే ఖచ్చితంగా మీ మీద డబల్ the cheque amount, అంటే పది లక్షలు బౌన్స్ చేస్తుంటే ఇరవై లక్షలు కట్టమని వచ్చే తీర్పు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే రెండేళ్ళు జైలు శిక్ష పడే ఛాన్స్ కూడా మీకు ఉంటుంది. కాబట్టి చెక్ బౌన్స్ కేసులో చాలా జాగ్రత్త ఉండాలి.
సార్, చెక్ బౌన్స్ కేసులో ఒక్కసారి మెజిస్ట్రేట్ కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయలేమా?
లేదమ్మా, మెజిస్ట్రేట్ కోర్టులో ఒకసారి తీర్పు వచ్చేసిన తర్వాత వెంటనే స్టేకి వెళ్ళొచ్చు. ఇంకా అక్కడితో అయిపోయిందని కాదు, దాని హయ్యర్ కోర్ట్ అపీల్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ మీరు మెజిస్ట్రేట్ కోర్టులో స్టేకి వెళ్ళి ఆ తర్వాత స్టేకి దేని ఎంత ఎంత ఇస్తారు, మ్యాక్సిమం థర్టీ డేస్ కంటే ఎక్కువ ఇయ్యరు. ఆ థర్టీ డేస్లో మీరు అపీల్కి వెళ్ళాలి. చెప్పాలి, మీరు స్టేకి వెళ్ళేటప్పుడు నేను అపీల్కి వెళ్తున్నాను, నాకు థర్టీ డేస్ టైం కావాలనాలి. ఆ థర్టీ డేస్లో మీరు నెక్స్ట్ కోర్ట్ అంటే డిస్ట్రిక్ట్ కోర్ట్కి అపీల్కి వెళ్ళి ఎందుకు మీరు అపీల్కి వెళ్ళారు, ఏ గ్రౌండ్స్ మీద అపీల్కి వస్తున్నారో క్లియర్గా రాస్తే ఖచ్చితంగా మీకు మళ్ళీ లోవర్ కోర్ట్ ఏదైతే సెంటెన్స్ ఇచ్చిందో దాన్ని సస్పెండ్ చేస్తూ డిస్ట్రిక్ట్ కోర్టులో మీ కేసు మళ్ళీ నడుస్తూ ఉంటుంది.
సార్, డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళిన తర్వాత ప్రొసీజర్ ఎలా ఉంటుంది సార్?
అంటే గతంలో డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళిన తర్వాత యూజువల్గా నడిచేది కేసు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మా, డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళిన తర్వాత చెక్ బౌన్స్ కేసులో ten to twenty percent of the cheque amount deposit చేయమని జడ్జి గారు చెప్తున్నారు. అంటే ఒక పది లక్షలు చెక్ కనుక బౌన్స్ గొడవ నడుస్తుంటే, కేసు నడుస్తుంటే ఎవరైతే బౌన్స్ చేసిరో వాళ్ళు అట్లీస్ట్ లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఫస్ట్ కోర్టులో డిపాజిట్ చేసి చేస్తేనే ఆ అపీల్ని అంగీకరిస్తున్నారు.
ఓకే ఓకే సార్, చాలామంది చెక్ బౌన్స్ కేసులలో మోసపోతూ ఉంటారు. ఇలా మోసపోకుండా ఉండాలంటే మీరిచ్చే సజెషన్స్ ఏంటి సార్?
నా సలహా ఒకటేమ్మా, చెక్ తీసుకున్న వాళ్ళు కానీ చెక్ ఇచ్చిన వాళ్ళు కానీ చెక్ కనుక మీరు ఇచ్చేటప్పుడు దానిపైన డేట్ రాసి ఇస్తే ఖచ్చితంగా అవతల వాళ్ళు దాన్ని నైంటీ డేస్ లోపు డిపాజిట్ చేసుకోవాలి.
Okay
ninety days దాటితే ఆ చెక్ చిత్తు కాగితంతో సమానం. నంబర్ వన్ అది గుర్తుంచుకోవాలి ఎవరైతే చెక్ తీసుకుంటున్నారో. ఓకే, అట్లనే చెక్ ఇచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
okay
దాని మీద డేట్ రాస్తే నైంటీ డేస్ లోపు మీరు దాన్ని క్లియర్ చేయాలి.
okay
ఒకలే ఒకవేళ ఆ లోపు కనుక మీరు బౌన్స్ చేస్తే ఖచ్చితంగా మీ మీద చెక్ బౌన్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
okay sir.